Hello everyone, welcome back to my channel Manisha Collections. ఇవాళ మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మట్టి గాజులు అంటారు కదా. ఈ మట్టి గాజుల్ని నేను థ్రెడ్ బ్యాంగ్స్ లాగా thread bangles లాగా కన్వర్ట్ చేయడానికి ఈ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, B seven thousand gum use చేసి నేనైతే ఇలా బ్యాంగిల్స్ని త్రీ బ్యాంగిల్స్ తీసుకొని ఇలా అతుకు పెట్టుకుంటున్నాను అనమాట. మీరు ఒక వన్ అవర్ టూ అవర్స్ అలాగే మీరు దాన్ని వదిలేసారనుకోండి, గమ్ము బ్యాంగిల్స్కి మంచిగా అతుక్కొని ఊడకుండా ఉంటాయన్నమాట. ఇక్కడ థ్రెడ్ వచ్చేసి నేను సిక్స్టీ రౌండ్స్ తీసుకున్నాను. నేను ప్యాడ్ యూజ్ చేశాను అనమాట. సిక్స్టీ రౌండ్స్ అయితే సరిపోతుంది నాకు ఈ థ్రెడ్ అనేది. అంటే ఒక రౌండ్ వచ్చేసి వన్ అలా కౌంట్ చేసుకొని మీరైతే థ్రెడ్ని అయితే తీసుకోవాలన్నమాట. ఇలా గాజుకి మనకి థ్రెడ్ని పెట్టిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా వదిలేస్తే ఆ థ్రెడ్ ఊడి రాకుండా ఉంటుందన్నమాట. మనం ఇలా థ్రెడ్ వ్రాప్ చేసేటప్పుడు అది చెప్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ థ్రెడ్ వ్రాపింగ్లో నాకు కొంచెము ఉగ్గులుగ్గులుగా అనిపించింది అనమాట. నాకు లెఫ్ట్ సైడ్ ఈ తంబు ఫింగర్ ఉంది కదా, అది వచ్చేసి మిషన్ ఉంటుంది కదా, మనం చూయింగ్ మిషన్, అది నాకు ఈ లోపలికి వెళ్ళిపోయింది అనమాట. అది ఇంకా పెయిన్ ఉంది నాకు మిడిల్లో, అంటే జాయింట్ దగ్గర నాకైతే కుచ్చుకొని పోయింది. దానివల్ల చాలా పెయిన్ ఉంది. అది ఇట్లా టర్న్ అవ్వడానికి అవ్వట్లేదు అనమాట. కొంచెం ఉగ్గులుగ్గులుగా వచ్చింది, అదే చెప్తున్నాను అనమాట. కొంచెం వచ్చిందని కాదు, చాలా పర్ఫెక్ట్గానే అనిపించింది. కానీ మీకు ఒకసారి మెన్షన్ చేస్తున్నాను అనమాట. నాకు అంత పర్ఫెక్ట్గా చెయ్యి తిరగలేదు. చెయ్యి తిరగలేదంటే వర్క్ రాలేదు అనుకోకండి, వర్క్ వచ్చు కానీ ప్లస్ నాకు ఆ చెయ్యి సపోర్ట్ చేయలేదు, అది నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. ఇక్కడ చూసారా, ఇవి అయితే నేను ఫోర్ ఎంఎం సిరామిక్ అనమాట మిడిల్లో పెట్టుకొని, త్రీ ఎంఎం వచ్చేసి సిరామిక్ గోల్డ్, అవి రౌండ్గా ఇట్లా ఫ్లవర్ లాగా క్రియేట్ చేసేసుకొని, తర్వాత ఇవి I shape కుందన్స్ అనమాట. ఇవి సిక్స్ కే I shape కుందన్స్ ఇలా డిజైన్ లాగా చేసేసుకుంటున్నాను అనమాట. మీకు వీడియో చూసేస్తే క్లియర్గా స్కిప్ చేయకుండా చూసేస్తే మీరు నేను ఏమేమి యూస్ చేశాను, ఏంటి, నేను ఎలా ఒకదాని తర్వాత ఒకటి ఎలా ప్లేస్ చేసుకుంటున్నాను అని చెప్పేసి కూడా మీకు అర్థమవుతుంది అనమాట. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి యూట్యూబ్లో చాలామంది సేల్ చేస్తున్నారు. ఇది టూ బ్యాంగిల్స్ అనమాట, రైట్ లెఫ్ట్ ఒక్కొక్క ఒక్కొక్క హ్యాండ్కి ఒక్కొక్క బ్యాంగిలే వేసుకోవచ్చు. ఇది ఎక్కువ మంది తీసుకుంటున్నది దేనికోసం అంటే రిటర్న్ గిఫ్ట్స్ లాగా తీసుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇవి రిటర్న్ గిఫ్ట్స్ లాగా బల్క్లో తీసుకుంటున్నారనమాట. యూట్యూబ్లో చాలా ట్రెండింగ్ కూడా అవుతున్నాయి ఈ బ్యాంగిల్స్ అనమాట. మీరు వన్ వన్ బ్యాంగిల్ వేసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇలా ట్రై చేయొచ్చు. నేను ఇంకా ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాను అనమాట. నేను ఇక్కడ ఫోర్ బ్యాంగిల్సే ప్రిపేర్ చేశాను అనమాట. నాకు ఎప్పుడన్నా ఎవరైనా ఇస్తేనే నేను ఎక్కువ చేస్తాను, వీడియో కోసం అని చెప్పేసి ఎక్కువ బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేయలేము కదా, చూపించడానికి మాత్రమే నేను చేస్తున్నాను అనమాట. ఎప్పుడన్నా బల్క్ ఆర్డర్ వచ్చినప్పుడు నేనైతే మీకు చూపిస్తాను అనమాట. నేను ఇప్పుడు చూపిస్తుంది అయితే బ్లూ అండ్ పింక్ కలర్ అనమాట, సారీ రెడ్ కలర్ అనమాట. ఈ టూ కలర్సే బ్యాంగిల్స్ అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. కాస్ట్ విషయానికి వస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా సేల్ చేస్తున్నారు, అది ఎవరు బ్రాండ్ పైన వాళ్ళకి ఆధారపడి ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.